హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్ స్టాక్స్లో బయో ఎనర్జీ గురించి తెలుసుకుందాం. లాస్ట్ 4 వీడియోస్లో solar energy, wind energy, hydro energy, clean ఎనర్జీల గురించి వీడియోస్ చేయడం జరిగింది. ఇప్పుడు last one, fifth one bio energy రిలేటెడ్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. బయో ఎనర్జీ అనేది మనకున్న రీసోర్సెస్, అంటే దగ్గరలో ఉన్న అవైలబిలిటీ ప్లాంట్స్, యానిమల్స్, వీటి రిలేటెడ్గా మనకున్న డిమాండ్ ఫర్ ఎనర్జీ రిలేటెడ్గా ఏదైతే ఉందో దాన్ని దీన్ని ఇంకొక పేరుగా కూడా రెన్యూవబుల్ ఎనర్జీ కింద కన్సిడర్ చేస్తారు. Derived from recently living organic materials, ఏదైతే మనకి బయోమాస్ కానీ ఇలా ఆర్గానిక్ ప్లాంట్స్ కానీ వాటి రిలేటెడ్గా మెటీరియల్స్ తీసుకొని which can be used produce transportation, ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ రిలేటెడ్గా ఉందో ఫ్యూయల్, హీట్, వేడి, ఎలక్ట్రిసిటీ అండ్ ప్రోడక్ట్స్ రిలేటెడ్గా ఉత్పత్తి రంగానికి సంబంధించి కానీ వీటిని యూటిలైజ్ చేయడం జరుగుతుంది. వీటి రిలేటెడ్గా కొన్ని స్టాక్స్ ఉన్నాయి. మెయిన్లీ ఆ మెయిన్ స్టాక్స్ కొన్నిటి గురించి ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి ప్రాజ్ ఇండస్ట్రీస్ అనమాట. బయో ఎనర్జీ రిలేటెడ్గా ఇది ప్రాజ్ ఇండస్ట్రీస్ గురించి తెలుసుకుందాం ఈరోజు. సెషన్లో ఇది 1.35 పైసా ఇంక్రీజ్ అయ్యి 0.18% ఇంక్రీజ్ అయింది. దీని మెయిన్ ప్రోడక్ట్స్ వచ్చేసరికి pressure vessels, reactors, shell and tube heater exchanges అని వీటి రిలేటెడ్గా ఈ ప్రాజ్ ఇండస్ట్రీస్ ప్రోడక్ట్స్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. వీటి రిలేటెడ్గా ఈరోజు సెషన్లో 1 రూపీ 35 పైసా ఇంక్రీజ్ అయ్యి ఫ్రైడే రోజున 0.18% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో గమనించుకుంటే 5.85 పైసా నెగిటివ్ రిటర్న్స్ అయితే 0.79 పైసా పర్సంటేజ్ డిక్లైన్ అయింది. లాస్ట్ 1 మంత్లో 197 రూపీస్ 70 పైసా. లాస్ట్ 1 మంత్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో 535 రూపీస్ దగ్గర వాళ్ళకి 197 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 36.93% రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 36.93% గెయిన్ చేయడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి సేమ్ 35.65% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. ఇయర్ టు డేలో కూడా 31% రిటర్న్ రావడం జరిగింది. 176 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి లాస్ట్ 1 ఇయర్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి 97.79%, నియర్లీ 100%కి దగ్గరగా ఉంది. 362 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 97.79% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 439% గెయిన్స్ రావడం జరిగింది. 597 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 135 రూపీస్ 95 పైసా 2019లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 597 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 439% గెయిన్స్ అయితే రావడం జరిగింది. 1 ఇయర్లో మనం గమనిస్తే నియర్లీ 100%, అలాగే 5 ఇయర్స్లో 439% గెయిన్స్ రావడం జరిగింది. మ్యాక్సిమంలో చూసుకుంటే 95,094% రిటర్న్స్ అయితే గెయిన్స్ అవటం జరిగింది, ఇంక్రీజ్ అవటం జరిగింది. 732 రూపీస్ .77 పైసా దగ్గర లిస్టింగ్లో ట్రేడ్ అయింది 1 January 1999. 25 years since నుంచి 732 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 95,094% అయితే గెయిన్ అవటం జరిగింది. సో ఈ స్టాక్ బయో ఎనర్జీ రిలేటెడ్గా మార్కెట్ క్యాప్ వచ్చేసరికి 13,470 crores, 52 weeks high వచ్చేసరికి 757, నియర్లీ 52 వీక్స్ హైలో ఉంది. అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 365 రూపీస్. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది ప్రాజ్ ఇండస్ట్రీస్. సెకండ్ స్టాక్ వచ్చేసరికి మనకి Indian oil corporation limited IOCL. ఇది స్పెషల్ ప్రోడక్ట్స్ రిలేటెడ్గా oil and gas services companies రిలేటెడ్గా సప్లై అండ్ డిమాండ్ మీద పనిచేస్తూ ఉంటుంది. స్పెషల్ ప్రోడక్ట్స్లో Barauni, carbon black feed stock CBFS, అలాగే raw petroleum coke, sulphur, Digboi, paraffin wax, raw petroleum coke, Guwahati, ఈ విధంగా ఇంకా అనేక రకాలైన రా మెటీరియల్స్కి సంబంధించి కానీ, రా పెట్రోలియంకి సంబంధించి కానీ, రా డీజిల్కి సంబంధించి కానీ స్పెషల్ ప్రోడక్ట్స్ రిలేటెడ్గా ఇది ఇక్కడ మనకి బయో ఎనర్జీని జనరేట్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది లాస్ట్ సెషన్లో 1 రూపీ 23 పైసా ఇంక్రీజ్ అయ్యి 0.72% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 5 డేస్లో కనుక గమనిస్తే 4 రూపీస్ 96 పైసా ఇంక్రీజ్ అయ్యి 2.98% ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 1 మంత్లో 7 రూపీస్ 80 పైసా ఇంక్రీజ్ అయ్యి 4.77% అయితే గెయిన్స్ అవటం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 38 రూపీస్ 75 పైసా ఇంక్రీజ్ అయ్యి 29.21%. లాస్ట్ 1 మంత్లో 4.77%, లాస్ట్ 6 మంత్స్లో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నియర్లీ 132 రూపీస్ దగ్గర 29% అయితే రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. అలాగే ఇయర్ టు డేలో 41 రూపీస్ 10 పైసా ఇంక్రీజ్ అయ్యి 31.54% రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. సేమ్ యాజ్ లాస్ట్ 1 ఇయర్గా గమనిస్తే 73.83% అయితే ఈ స్టాక్ ఇంక్రీజ్ అయింది. 72 రూపీస్ 80 పైసా ఇంక్రీజ్ అయ్యి లాస్ట్ 5 ఇయర్స్లో 68% ఇంక్రీజ్ అయింది. 69 రూపీస్ 93 పైసా ఇంక్రీజ్ అయ్యి 68% అయితే ఇంక్రీజ్ అయింది. 1 ఇయర్లో వచ్చేసరికి 73%, అలాగే 5 ఇయర్స్లో ఇది 68%. వీటిలో రకరకాలు కూడా ఈలోపు జరిగి ఉండొచ్చు, స్ప్లిట్టింగ్స్ కానీ బోనస్లు కానీ ఏ కంపెనీ అయినా కామన్గా జరుగుతూ ప్రైజ్ అడ్జస్ట్ అవుతూ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. వీటిల్లో కూడా సేమ్ యాజ్ మ్యాక్సిమంలో గమనిస్తే కనుక 159 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి అప్ టు 1999 నుంచి గమనిస్తే 25 ఇయర్స్ పీరియడ్లో 1345% అయితే ఇంక్రీజ్ అవటం జరిగిందనమాట. ఈ స్టాక్ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చి 2,42,000 crores, 2,42,000 crores. Dividend yield కూడా 7% nearly. So 52 weeks high వచ్చేసరికి 196 రూపీస్ ఉంది. అలాగే 52 వీక్స్ లో వచ్చేసరికి 85 rupees 55 50 paisa. Present current market అయితే 171 రూపీస్. నియర్లీ 52 వీక్స్ హైకి 20 రూపీస్ డౌన్లో అయితే ట్రేడ్ అవుతుంది ఈ స్టాక్. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి నెక్స్ట్ థర్డ్ స్టాక్ కనుక మనం గమనిస్తే Gail limited, Gail India limited. ఈ స్టాక్ వచ్చేసరికి బయో ఎనర్జీ రిలేటెడ్గా లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ ఒకటి, propane, pentane, naphtha and by products of polymer plant namely MFO అంటారు దీన్ని, propylene and hydro generated C4 mix రిలేటెడ్గా బయో ఎనర్జీని ఇది తయారు చేయడం జరుగుతుంది. మేజర్లీ లాస్ట్ ఫ్రైడే సెషన్లో ఇది 3 రూపీస్ 95 పైసా ఇంక్రీజ్ అయ్యి 1.80% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 డేస్లో గమనిస్తే 3 రూపీస్ 07 పైసా ఇంక్రీజ్ అయ్యి 1.40% అయితే ఇంక్రీజ్ కనబడింది. లాస్ట్ వన్ మంత్లో గమనిస్తే 7.32% ఇంక్రీజ్ అయ్యి 15 రూపీస్ దాకా ఇంక్రీజ్ అయిందనమాట లాస్ట్ వన్ మంత్ సెషన్లో. లాస్ట్ 6 మంత్స్గా 62 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 38% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. 38% in last 6 months 62 rupees increase అయింది. 8th జనవరి రోజున 160 రూపీస్ దగ్గర ఎవరైతే ట్రేడింగ్ చేస్తుంటారో ఇన్వెస్టర్స్ వాళ్ళకి ఇప్పటి వరకు 38% అయితే రిటర్న్స్ గెయిన్ చేయడం జరిగింది. ఇయర్ టు డేలో 34.24% ఇంక్రీజ్ అయ్యి 56 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్గా గమనిస్తే 112 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 101% అయితే గెయిన్స్ ఇన్వెస్టర్స్కి లభించడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ ఎవరైతే 110 రూపీస్ మీద దీన్ని బై చేసి ఉంటారో ఈ స్టాక్ని, ఆ తర్వాత వోలటాలిటీలో తగ్గుతూ పెరుగుతూ ఉంటూ ఉంటుంది. కానీ 110 రూపీస్ మీద లాస్ట్ ఇయర్ ఈ డేట్లో బై చేసిన వాళ్ళకి 101% గెయిన్స్ అయితే కనపడటం జరిగింది. 112 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 223 కరెంట్ మార్కెట్ ప్రైస్. లాస్ట్ 5 ఇయర్స్గా 118% అయితే ఇంక్రీజ్ అయ్యి 120 రూపీస్ ఇంక్రీజ్ అయింది. సో లాస్ట్ వన్ ఇయర్గా 101%, లాస్ట్ 5 ఇయర్స్గా 118%. సో మ్యాక్సిమంలో గమనిస్తే 2644% అయితే గెయిన్ ఇవ్వటం జరిగింది. 8 రూపీస్ దగ్గర 2001 నుంచి ట్రేడ్ అయ్యి లాస్ట్ 23 ఇయర్స్ నుంచి 214 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 2644% అయితే రిటర్న్స్ని ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది ఈ స్టాక్. ఈ స్టాక్ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 1,47,000 crores, dividend yield 3.59%, 52 weeks high వచ్చేసరికి 233 రూపీస్, 52 వీక్స్లో 106 రూపీస్, 106 రూపీస్ 52 వీక్స్లో, 52 వీక్స్ హై వచ్చేసరికి 233, నియర్లీ 10 రూపీస్ బిలో దగ్గర మార్కెట్లో ట్రేడ్ అవుతుంది స్టాక్.
నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి, నెక్స్ట్ వచ్చి లాస్ట్ స్టాక్, ఫోర్త్ స్టాక్ వచ్చేసరికి కోట్యార్క్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఈ కోట్యార్క్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మెయిన్లీ ప్రైమరీగా బయోఫ్యూయల్ని రెడీ చేస్తుంది. అలాగే ఆల్టర్నేటివ్ సోర్సెస్ కింద ఎనర్జీ, అలాగే replace and good stability traditional fossil fuels like coal, firewood, lignite ఇలాంటి వాటిని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటుంది. బయోఫ్యూయల్ అనేది మెయిన్ అనమాట, ప్రైమరీ. ఆల్టర్నేటివ్గా ఎనర్జీ కూడా తయారు చేస్తూ ఉంటుంది. సో ఈ స్టాక్ ఈరోజు ఫ్రైడే సెషన్లో అయితే 0.90 పైసా దగ్గర క్లోజ్ అయ్యి 960 రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇందులో 52 weeks total market capital వచ్చేసరికి 986 crores. Market capital వచ్చేసరికి 986 క్రోర్స్. అలాగే 52 వీక్స్ హై వచ్చేసరికి 1582 రూపీస్. అదేవిధంగా 52 వీక్స్లో వచ్చేసరికి 535 రూపీస్. నియర్లీ 700 బిలోలోనే ట్రేడ్ అవుతుంది హై కన్నా. లాస్ట్ వన్ వీక్గా ఇది 44 రూపీస్ డిక్లైన్ అయ్యి 4.38% అయితే డిక్లైన్, నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది ఇన్వెస్టర్స్కి. లాస్ట్ వన్ మంత్గా 35 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 3.78% అయితే ఇంక్రీజ్ అయ్యి 35 రూపీస్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్గా చూస్తే ఇక్కడ మనకి 352 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 58.51% గెయిన్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. లాస్ట్ 3 ఇయర్స్గా 1773% ఇన్వెస్టర్స్కి గెయిన్ ఇవ్వడం జరిగింది. 904 రూపీస్ లాస్ట్ 3 ఇయర్స్గా, అంటే నవంబర్ 2021లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి 1773, 1773% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. మెయిన్లీ ఇక్కడ లాస్ట్ 5 ఇయర్స్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మనకి ఇక్కడ 2 నవంబర్ 2021 నుంచి చూపిస్తుంది. లిస్టింగ్ వచ్చేసరికి కూడా 1 నవంబర్ 2021 లిస్ట్ అయింది. లిస్టింగ్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఇన్వెస్టర్స్కి 1773% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అంటే జస్ట్ 3 ఇయర్స్లో 2021 నవంబర్లో లిస్ట్ అయిన దగ్గర నుంచి జస్ట్ 3 ఇయర్స్లో 1773% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది ఈ బయో ఎనర్జీ స్టాక్స్. సో ఈ స్టాక్ను కూడా ఫోకస్లో పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే 52 వీక్స్ హైకి బిలో నియర్లీ 700 రూపీస్ బిలోలో ట్రేడ్ అవుతుంది. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.